Hi friends, welcome back to izmartmuthu. ఈరోజు మన recipe ఏంటంటే పాలకూరతో ఉల్లికారం అండి. సో ఇది చాలా బాగుంటుంది టేస్ట్. సో మీరైతే మళ్ళీ మళ్ళీ తినాలి చేయాలి అనిపించేంత tasty గా ఉంటుంది అనమాట. సో ఈ పద్ధతి ఫాలో అయ్యి చేస్తే మీరు ఖచ్చితంగా 100%కి 200% tasty గా ఉంటుంది అనమాట. మీరు ఖచ్చితంగా వావ్ అంటారండి, అంత బాగుంటుంది ఈ tasty. చపాతీలోకైనా పూరీలోకైనా వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సో అదుర్స్ అంతే అనుకోండి. సో లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదామా మరి? So let start. So మనం ముందుగా ఈ పాలకూరతో ఉల్లికారానికి మనమైతే ఇక్కడ 2 కట్టలు పాలకూర తీసుకుంటున్నామండి, fresh గా అప్పుడే మార్కెట్ నుంచి తెచ్చిన. సో పాలకూర కట్టల్ని మనమైతే శుభ్రం చేసుకోవాలండి మొదట్లో. సో ఫస్ట్ కాడలన్నీ తీసేసి నీట్గా ఒలుచుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఇలా నీట్గా కాడలన్నీ తీసేసి ఓన్లీ ఆకుల వరకే మనం తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఆకులని ఇప్పుడు మనం బాగా శుభ్రం చేసుకోవాలి. ఇందులో ఎక్కువ మట్టి ఉంటుంది కదా, 2-4 టైమ్స్ అయితే ఖచ్చితంగా కడగాలండి. అప్పుడే మన మట్టి అంతా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. ఇలా శుభ్రంగా క్లీన్ చేసి నీటితో తీసుకున్న ఈ పాలకూరనైతే ఇప్పుడు మనం సన్నగా కట్ చేయాలండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే curry కి బాగుంటుంది అనమాట.
ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కొద్ది కొద్దిగా పాలకూరని తీసుకుంటూ కట్ అయితే చేసుకోవాలన్నమాట. సో పాలకూర కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అయితే ఎక్కువ తీసుకోవాలండి. ఆనియన్స్ ఒక 4 to 5 onions తీసుకొని పెద్దగా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు గ్యాస్ మీద బాణలు పెట్టుకొని ఇప్పుడు ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలండి. ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు అయితే నేను వేసేస్తున్నాను.
తర్వాత పచ్చిశనగపప్పు 2 టేబుల్ స్పూన్ అయితే వేసేస్తున్నానండి. ఓకేనా. సో తర్వాత స్పూన్ ఆఫ్ జీలకర్ర కూడా వేసేస్తున్నాను అనమాట. ఓకేనా. జీలకర్ర వేసుకున్న తర్వాత ఫ్రై చేయడానికి ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే పోసుకోండి. ఇవి గోల్డెన్ కలర్ లో టర్న్ అయ్యేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. సో కొంచెం ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. నేను ఒక 6 to 7 ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి, నా కారంకి సరిపోయేంత. మీరు చూసుకొని మీ కారానికి తగ్గట్టు కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు అనమాట. ఇందులోకి వెల్లుల్లి ఒక 8 to 9 వెల్లుల్లి రెమ్మలు అయితే వేసేసుకోండి. ఇందులోకి ఇప్పుడైతే మిరియాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు అయితే వేసేస్తున్నానండి. ఇవి కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం ఇందులోనే. ఇవన్నీ చక్కగా ఆల్మోస్ట్ గోల్డెన్ కలర్ లోకి టర్న్ అయిపోయాయండి. ఇప్పుడు మనం ఇవన్నీ ఒక ప్లేట్ లో తీసి మిక్సీకి వేసుకోవాలన్నమాట. సో బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట వీటన్నిటిని. ఇప్పుడు అదే ప్యాన్ లో ఇప్పుడైతే మనం ఆల్రెడీ ఒక 5 పెద్ద సైజు ఉల్లిపాయలు పెద్దగా కట్ చేసుకున్నాం కదండి, వాటిని వేసేసి అయితే ఫ్రై చేసుకుందాం. ఓకేనా. ఇప్పుడు తగినంత దీంట్లోకి ఆయిల్ కూడా వేసుకున్నాం కదా, సో మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకో. వద్ద చింతపండు అయితే తీసుకోండి. తీసుకొని ఒక 2 సార్లు శుభ్రం చేసి ఇందులో వేసేసుకుందామండి. సో చింతపండు అయితే నేను వేసేస్తున్నాను. సో ఆనియన్స్ కొంచెం ఒక 10% ఫ్రై అయిన తర్వాత వెంటనే వేసేయచ్చు అనమాట. ఈ చింతపండు కూడా మనకి బాగా మగ్గుతుంది. సో చింతపండుతో పాటు మీడియం సైజ్ ఆఫ్ టమోటాలు ఒక 3 ఇలా పెద్దగా కట్ చేసుకొని వేసుకొని ఇందులోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ 3 చింతపండు, ఆనియన్స్ అండ్ టమోటా. సో ఇవి బాగా మగ్గాలండి. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా మగ్గించాలన్నమాట. ఆల్మోస్ట్ ఒక 10 లేదా 15 నిమిషాలు పడుతుంది ఇవి మగ్గడానికి. ఓకేనా? సో ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకోవాలన్నమాట పక్కకి. సో ఈ ప్యాన్ పైన మూత పెట్టేసుకుంటే తొందరగా మనకి ఫ్రై అవుతాయండి. సో నేనైతే మూత పెట్టేసి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. సో చూసారా, ఆల్మోస్ట్ మన టమోటా బాగా మెత్తబడిపోయిందండి. సో ఇప్పుడు గ్యాస్ ఆపేసి మిక్సీ జార్లోకి తీసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ulli ప్లస్ టమోటా మనకి బరక బరకగానే ఉండాలి, పేస్ట్ లాగా అవ్వకూడదు అనమాట. టిప్ అయితే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనకి ఆనియన్స్ కొంచెం తగులుతూ ఉండాలి తినేటప్పుడు. నేనైతే మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నానండి. సో తీసుకొని బరకగా గ్రైండ్ చేస్తున్నాను. అదే ప్యాన్ లో సన్నగా మన పాలకూరను అయితే ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకున్న పాలకూరని ఇప్పుడు ఇదే ప్యాన్లోనే వేసేసుకుందాం. ఓకేనా? మీ దగ్గర ఉన్న పాలకూర మొత్తం ప్యాన్లో వేసేసుకొని ఇప్పుడైతే ఇది ఫ్రై చేసుకోవాలన్నమాట. పాలకూరలోకి వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి, ఆకుకూరలోనే వాటర్ ఉంటుంది కదా, దాంతోనే ఉడికించుకోవాలన్నమాట. మన దగ్గర ఉన్న పాలకూర మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకోవాలి. ఈ టిప్ అయితే చాలా ఇంపార్టెంట్. చేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడికించామనుకోండి, సో బాగా పాలకూర అనేది మెత్తబడిపోయేదాకా మనం ఉడికించుకోవాలి. చూడండి, 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత మెత్తగా ఉడికిపోయింది నా పాలకూర. ఇలా అంటే బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. సో ఈ స్టేజ్లో సో పాలకూరలో నుంచి కూడా మనకు వాటర్ వస్తాయి అన్నమాట. సో ఈ స్టేజ్లో మనం బరకగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, గుర్తుపెట్టుకోండి. చక్కగా ఆకుకూర ఫ్రై అయిన తర్వాతే మనం బరకగా ఫ్రై చేసుకున్న ఈ మసాలాని వేసేసుకోవాలి. ఈ మసాలా అంతా చక్కగా వేసేసుకున్న తర్వాత అయితే ఒక్కసారి అయితే ఈ ఆకుకూరలోకి బాగా కలిసేలాగా, ఓకేనా, చక్కగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్ లో అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీడియం టు లో టర్న్ చేసుకోవాలండి గ్యాస్ ని, సో that మాడిపోదన్నమాట, సరిగ్గా cook అవుతుంది. సో ఇలా మొత్తం ఆకుకూరలోకి మసాలా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసాం కదండి టమోటా, ఆనియన్, చింతపండు, ఇవి బాగా గ్రైండ్ చేసేటప్పుడు ఒక టిప్ గుర్తుపెట్టుకోండి, ఇవి బరకగానే గ్రైండ్ చేయాలన్నమాట. మన ఉల్లిపాయ తగులుతూ ఉండాలి మనకి, ఆ స్టేజ్ వరకు మీరు మాత్రం గ్రైండ్ చేసుకోండి. నున్నగా చేస్తే ఇందులోకి బాగుంటుందండి. సో బరకగానే చేసుకోవాలన్నమాట. సో ఇలా ఆనియన్స్, టమోటా, చింతపండు అయితే ఇలా అయితే ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. సో చూసారా, ఇక్కడ ఆనియన్ అనేది మనకు కనిపిస్తుంది. ఇలా కనిపించేలాగా ఆనియన్స్గా బరకగా మనం గ్రైండ్ చేసుకొని ఈ ఆకుకూరలోకి ఇప్పుడు వేసేసుకుందాం. సో ఇలా చక్కగా వేసేసిన తర్వాత అంతా కలిసేలాగైతే కలుపుకుందామండి. సో ఒక 1 మినిట్ ఇలా అంతా చక్కగా అయితే మనం కలుపుకోవాలన్నమాట. చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉప్పు వేసేసుకుందాం. సో ఇక్కడైతే ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే నేను వేసేస్తున్నాను అనమాట. సో మీరు చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. మసాలా ఫ్రై చేసేటప్పుడే మనం ఎండుమిర్చి వేసాం కదండి, చూసుకొని ఒక 1.5 టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకోండి ఈ స్టేజ్లో. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోండి. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాం కదండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఈ పచ్చడిని ఇప్పుడు అన్ని వేసేసాం కదా, ఆల్మోస్ట్ వేసేసాక ఒక 10 మినిట్స్ లో ఫ్లేమ్లో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట ఒక 10 మినిట్స్. ఇప్పుడైతే ఈ స్టేజ్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒక్కసారి అయితే ఫ్రై చేసుకోండి అంతా కలిసేలాగా. ఓకేనా? ఇంకా మన ఫైనల్ స్టెప్ ఒక్కటే పెండింగ్ ఉందండి. మన ఫైనల్ స్టెప్ తిరగమాత వేసుకోవడం. సో ఇప్పుడు మన పచ్చడి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మన తిరమాత వేసేసుకుందాం. సో ఇక్కడ తిరమాతకి ఒక బాండల్ పెట్టుకోండి, సపరేట్ వేరే బాండిల్ని. సో ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఓకేనా? 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేయండి. సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేయండి. సో తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి ఒక 3 ఎండుమిర్చి మధ్యలోకి ఇలా కట్ చేసి వేయండి. వెల్లుల్లి ఒక 4 to 5 పొట్టు వలిచి మధ్యలో కట్ చేసుకున్న వెల్లుల్లి కూడా వేసేస్తున్నాను. సో ఇవన్నీ వేసిన తర్వాత ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మీడియం ఫ్లేమ్ లో గోల్డెన్ కలర్ లో టర్న్ అయ్యేంత వరకు మన తిరుమాతనైతే మనం ఫ్రై చేసుకోవాలండి. చక్కగా గోల్డెన్ కలర్లోకి మన తిరమాత టర్న్ అయిన తర్వాత ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ పాలకూరతో ఉల్లికారంలోకి ఈ తిరమాతని వేసేస్తున్నాను. సో ఈ తిరమాత అయితే చక్కగా ఇలా వేసేసుకొని ఒక్కసారి అయితే కలుపుకుందామండి. చక్కగా కలుపుకుందాం. ఓకేనా? ఇంకో పాయింట్ అండి, ఈ స్టైల్లో మీరు తిరమాత పెట్టుకున్నారంటే ఏ కర్రీస్లోకైనా ఎక్స్ట్రా 50% టేస్ట్ యాడ్ అవుతుందండి. ట్రస్ట్ మీ, అంత బాగుంటుంది. ఈ తిరమాత ఎలా పెట్టుకుంటే టేస్ట్ యాడ్ అవుతుంది, ఎక్స్ట్రా టేస్ట్ మన కర్రీస్కి అని సపరేట్ వీడియో చేయడానికి షార్ట్ వీడియో ట్రై చేస్తానండి. సో ఇంతేనండి, మన పాలకూరతో ఉల్లికారం అనేది చాలా tasty గా ఉంటుంది. It is next level, అంతే, మాటలు లేవు, అంత బాగుంటుంది ఈ పద్ధతిలో చేస్తే. అయితే మీకు ఈ recipe నచ్చిందా? అయితే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా ఇమేజ్ అప్లోడ్ చేయడం మర్చిపోకండి. So thank you so much. And మరిన్ని క్విక్ అండ్ tasty రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. So thank you so much. Bye bye. Subscribe for more.